జై గంగపుత్ర! జై గంగపుత్ర! జై జై గంగపుత్ర! జై జై గంగపుత్ర! గంగపుత్ర వర్ధిల్లాలి! గంగపుత్ర వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఐక్యత! గంగపుత్రుల ఐక్యత! జై గంగపుత్ర! జై గంగపుత్ర! గంగపుత్రుల ఐక్యత! గంగపుత్రుల ఐక్యత!
భూపతి రెడ్డి నాయకత్వం! నాయకత్వం! భూపతి రెడ్డి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ!
ఈ కార్యక్రమం అనేది ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ భూపతి రెడ్డి గారు కూడా మరికొద్ది సేపట్లో రావడం జరుగుతుంది. అలాగే జిల్లా చైర్మన్గా గోపం సీనన్న గారు కూడా మొన్ననే ఎన్నికయ్యారు. వారికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. మా అందరూ వచ్చిన గంగాపుత్రుల తరఫున గోపం సీనన్న గారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. అలాగే మా డిస్ట్రిక్ట్ చీఫ్ ప్రమోటర్ కస్బా సీనన్న గారికి మా బాడీ మొత్తం వారికి కూడా ఈ ఆర్గనైజింగ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంత మంచి కార్యక్రమం మనం పెట్టుకున్నాము. కాకపోతే మన గంగపుత్రులు అందరూ కూడా వచ్చి సహకరిస్తే ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన మనందరికీ కూడా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు సార్ గారు కూడా వచ్చి చూస్తే కూడా కొంచెం ఇలా అనిపిస్తుంది, ఎందుకంటే అరే ఇంత పెద్ద ప్రోగ్రామ్ కరెక్ట్ చేసిండ్రు అనుకున్న విధంగా రాలేకపోయారు అన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఏది పిలిచినా కూడా మనము ముందుగా వచ్చి కార్యక్రమాన్ని సక్సెస్ అయ్యే విధంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన కోసమే ఏ కార్యక్రమం చేసినా మన కోసం, మన జాతి కోసం. రేపటి నాడు ముందు మనకి ఏది కావాలన్నా చేయాలన్నా ఇలాంటి కార్యక్రమం సక్సెస్ చేస్తే రేపటి నాడు ఇంకో కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కూడా మనకు ఏర్పడుతుంది. కాబట్టి ఏదైనా కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు దాన్ని సక్సెస్ చేసుకోవడం మన ముందున్నటువంటి అంశం. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఇక్కడ వచ్చినటువంటి ప్రెసిడెంట్ సెక్రటరీలు కానీ రాని వారు కూడా ఇంటిమేషన్ ఇచ్చి ఏ కార్యక్రమం అన్నా మన విజయవంతం చేసుకోవడానికే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది మన కోసం, మన జాతి కోసం. మన ఇప్పుడు మన సాయి కుమార్ అన్న రాష్ట్ర స్థాయి ఫెడరేషన్ చైర్మన్ అయిందంటే ఇంత చాలా గొప్ప విషయం అది. అలా మనకు ఫెడరేషన్ చేయడమే గొప్ప విషయం అంటే అలాంటి ఫెడరేషన్ చైర్మన్ కావడం, మన సీనన్న గారు చైర్మన్ అవ్వడం, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ చైర్మన్ అవ్వడం, ఇలాంటి మంచి మంచి పదవులు మనకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇలాంటి ఆర్గనైజింగ్ చేసినప్పుడు మనకు మంచి వాళ్ళు కూడా ఉత్సాహపరిచే విధంగా మనం పీపుల్ తీసుకొచ్చి జనాలు వస్తే బాగుంటుంది. కాబట్టి ఎందుకంటే కొంచెం ఏం జరుగుతుందంటే వచ్చే ప్రెసిడెంట్ సెక్రటరీ సభ్యులను కూడా ఇన్వైట్ చేస్తే బాగుంటుంది కొద్దిగా, అది కూడా కొద్దిగా జరిగింది కావచ్చు నా దృష్టిలో పరంగా. కాబట్టి అందరూ కూడా వచ్చిన వారు ఎవరైనా గంగపుత్ర సభ్యులు అందరూ లోపలికి రావాలి. వచ్చి.
మరి ఈ వేదిక అందించినటువంటి పెద్దలకు మరి అందరికీ నా యొక్క రామ్ రామ్ అంటే మనం రామ్ రామ్ అంటాం, నమస్తే అంటే అందరూ అంటారు, మన కులంలో అయితే రామ్ రామ్ అంటాం. అయితే ఈ యొక్క మెట్టు సాయి కుమార్ అనేటువంటి నాయకుడిని మన యొక్క ఫెడరేషన్ చైర్మన్ చేయడము మనకు సంతోషకరమైన విషయం. కాబట్టి ఇవాళ ఇక్కడ వేదిక అందించినటువంటి పెద్దలు అతనితో చెప్పవలసిన ఏంటంటే మన యొక్క జీవోల గురించి స్పష్టంగా వివరించాలి. ఎందుకంటే మనకు ఏమేమి జీవోలు చేస్తున్నారు, ఏమేమి జీవోలు ఇస్తున్నారు, మనకు ఎంత నష్టం జరగాలని ప్రయత్నం చేస్తున్నారు, ఏ ఒక్క పార్టీ వచ్చినా మనం నష్టం చేయడానికి ప్రయత్నిస్తుంది తప్ప మనల్ని పెంచడానికి మాత్రం కాదు. కాబట్టి అతను ఫెడరేషన్ చైర్మన్ అయినా కాబట్టి ఆ ఫెడరేషన్ చైర్మన్కు మరి 6 జీవో కానీ 4 జీవో కానీ ఈ జీవోల గురించి చెబుతూ, అదేవిధంగా మరి ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, ఇప్పుడు మనకు వచ్చేది వర్షాకాలం 4 రోజులైతే పిల్లలు వస్తారు. దయచేసి ఈ పిల్లలు పోయకుండా ఎవరి సొసైటీలో వాళ్ళకు డబ్బు రూపంగా ఇస్తే మన పిల్లలు పోసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నాసి రకం పిల్లలు పోసి పాము గిరాకీ లేదు, అన్ని పాంప్లెట్లు పోసి మొత్తం ఏ సెలవులు పాంప్లెట్లు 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 రావటం పోయినాయి, కట్ల పోయింది, మెరుగ పోయింది, అంత పోయింది. కాబట్టి ఆ యొక్క మన ఆ డబ్బు రూపంగా ఇస్తే మనం కొన్ని పైసలు కలుపుకొని మన చెల్లెల షాప్ పిల్లలు పోసుకుంటే బాగుంటుంది. మరి అదేవిధంగా మనకు ఉన్నటువంటి కష్టకాలాన్ని మరి పెద్దలు వివరించి మనకు చెప్తే రేపు పొద్దుగాల మన జీవనానికి ఉపాధి కలిగే విధంగా నాయకులు చెప్పాలని చెప్పేసి, మరి మనం కూడా ఎక్కడికి వచ్చినా ఏమొచ్చినా కూడా మనం చేస్తూనే తప్ప మనం చెప్తలేము. కాబట్టి మన సమస్యలన్నీ ఇప్పుడు చెప్పుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి పెద్దలు మాట్లాడేటప్పుడు ఈ యొక్క జీవన గురించి, ఈ యొక్క నాసిరకం పిల్లల గురించి, మరి ఇంకా మనకి ఏం కావాలా అనేది దాని మీద స్పష్టంగా మనకు విన్నవించినట్లయితే మన దృష్టిలో ఉంటుంది. మాట్లాడే రోజు ఎప్పుడైనా మీటింగ్ మాట్లాడే రోజు మాకు ఇది కావాలని చెప్పేసి మా కుల బాంధవులు నన్ను పరంజాల పోతే అడిగిండ్రు, ఇది చేయాలని చెప్పేసి ఆలోచన వాళ్ళకి వస్తుంది. కాబట్టి.
ఈరోజు గంగపుత్ర ఆత్మీయ సమ్మేళనం పురస్కరించుకొని మన మెట్టు సాయి కుమార్ గారికి గంగపుత్ర మత్స్యశాఖ ఫెడరేషన్ చైర్మన్ ఇచ్చిన సందర్భంగా మనం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకు ముఖ్య అతిథులుగా మన రూరల్ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్. అలాగే.
ఏ విధంగా ముందుకెళ్దామనే విషయంలోనే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా మన రూరల్ శాసనసభ్యులు అన్న భూపతి రెడ్డి గారు, అదేవిధంగా మన మాజీ ఐడిసిఎంఎస్ చైర్మన్ మునిపల్లి సాయిరెడ్డి గారు, అదేవిధంగా డిసిసి డెలిగేట్ అన్న శేఖర్ గౌడ్ గారు, బాసి రమేష్ గారు, సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈరోజు మనం పెట్టుకున్నటువంటి ప్రోగ్రాము ఏదైతే ఉందో మనందరికీ కూడా అంతో కొంత తెలుసు. ఈరోజు గత ప్రభుత్వం మన ఎవరిని కూడా గుర్తించకుండా మన కులాలను నాశనం చేసింది తప్పితే, ఖరాబ్ చేసింది తప్పితే ఏమీ లాభం పొందింది ఏమి లేదు. అందులో భాగంగా అప్పుడు గవర్నమెంట్ ఇంకొక 5-6 నెలలు ఎలక్షన్ జరుగుతుండగా మన ఉపాధ్యక్షుడిగా మల్లయ్య జడ్జి మల్లయ్య గారు నిర్వహించడం జరిగింది. ఏ రోజు ఏ ప్రభుత్వం కూడా మత్స్యశాఖకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఎప్పుడు కూడా ప్రకటించలేదు ఏ ప్రభుత్వం కూడా. ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల 2 నెలలకే ఒక మత్స్యశాఖ ఫెడరేషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గటువంటి విషయం. పేదల పార్టీ మనలాంటి వాళ్ళకు ఇలాంటి పార్టీలు ఉంటే మనుగడ అనేది చాలా ఉంటుంది. ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్ గా ఏర్పాటు చేసినటువంటి సాయి కుమార్ గారికి ఈ రోజు సన్మానం కార్యక్రమం ఉండేది. కాకపోతే తన కాన్స్టిట్యూన్స్ లోపల ఉన్నటువంటి ఎలక్షన్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు తన కాన్స్టిట్యూన్స్కి వెళ్ళడం వల్ల కొంచెం మిస్ అయింది. కనుక దాన్ని కొంత మేము చింతిస్తా ఉన్నాము. అదేవిధంగా మన గంగపుత్రులు అందరం కూడా గతం లోపల చాలా పార్టీలు చూసినాం, ఈ పార్టీలో మనం చూసినాం. కనుక మనమందరం కూడా ఈ రోజు రాహుల్ గాంధీ నేషనల్ నాయకులు ఖర్గే గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలపరిచినటువంటి వ్యక్తి మన జీవన్ రెడ్డి సార్. పేదల వ్యక్తి, ఒక రైతు బిడ్డ, ప్రతి అంశం మీద, ప్రతి కులస్తుల మీద మంచి అవగాహన, మంచి వాక్చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి. మనం ఆ రోజు గత 3 నెలల క్రితం మనం తీసుకున్నట్టయితే సార్ భూపతి రెడ్డి గారు మాకు చెప్పడం జరిగింది, శ్రీనివాస్ మీరందరూ కూడా మీ జాతి బిడ్డల్ని గడప గడపకు ఇంటింటికి తట్టి వారి సమస్యలు ఏమైనా ఉంటే వాటిని మా దృష్టికి తీసుకురండి.
వచ్చినప్పుడు మా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మేము ఈ సమస్యలు సంఘ భవనాలే కానీ ఇంకా ఎక్కడైనా ప్లేసులు లేకుండా ఉండడం కానీ ఇవన్నీ ఏమున్నా కానీ మాకు చెప్పండి శ్రీనివాస్, మేము చెప్తే రాసి నన్ను గెలిపించండి, గెలిపించిన తర్వాత మీ పూర్తి సమస్యలను నేను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది ఆ రోజు. దానిలో భాగంగానే మేమందరం కూడా మీ దగ్గరికి రావాల్సి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వస్తే మీరు కూడా మాకు చాలా మంచి సహాయ సహకారాలు అందించారు. భారతంలో ఒక భీష్మ పితామహుడి పాత్ర ఏ రకంగా ఉంటుందో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో గంగపుత్రుల యొక్క పాత్ర కూడా చాలా గొప్పది. ఆయన వెనుక విజయాల పాటుపడ్డారు. అదేవిధంగా ఈరోజు అన్న జీవన్ రెడ్డి గారు ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి రాకపోవడం, తనకు జగిత్యాలలో ప్రోగ్రాం ఉండడం వల్ల కొంచెం మిస్ అవ్వడం జరిగింది. మనం ఏ విధంగానైతే గత 3-4 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వానికి జిల్లా లోపల మనమందరం కూడా ఏ పాత్ర వహించినామో అలాంటి పాత్రనే ఈ రోజు రేపు జరిగే సోమవారం నాడు జరిగే ఎలక్షన్లలో మనమందరం కూడా తనకు జీవన్ రెడ్డి అన్నకు అత్యధిక మెజారిటీతో దాదాపు మా దగ్గర జిల్లా మొత్తంలో 1,70,000 వరకు మా ఓట్లు ఉంటాయి సార్. జిల్లా వ్యాప్తంగా మా గంగపుత్రున్నాయి. కనుక మేము ఒకటే చెప్తున్నాం సార్, మీకు సభా వేదికని ముందుగా మన గంగపుత్రుల తరపు నుంచి ప్రక్షాళన నుంచి ప్రతి ఒక్కరి కడప తట్టుతూ మేమందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్ను దండుగా ఉండి మన జీవన్ రెడ్డి సార్ని గెలిపించుకునే బాధ్యత పూర్తి బాధ్యత తీసుకుంటామని చెప్పేసి మనం తెలియజేస్తా ఉన్నాము. గతం లోపల మొన్నటి వరకు ఎంపీ అరవింద్ గారిని తీసుకుందాం. ఎంపీ అరవింద్ గారు ఈరోజు బీజేపీ బీజేపీ అంటా ఉన్నారు చాలా మంది. బీజేపీ అనేది ఒక వారం రోజులు, ఒక 10 రోజుల పండుగ మాత్రమే. ఎలా అంటే అది మనుషుల్ని రెచ్చగొట్టి మాట్లాడడం, అదేవిధంగా శ్రీరామ్ శ్రీరామ్ అని పిల్లల్ని రెచ్చగొట్టడం, తెలంగాణ పిల్లల్ని రెచ్చగొట్టి అలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. రేపు పొద్దున ఇబ్బందులు అయితే అరవింద్తో కూడా మా ఊళ్ళో ఉన్న కూడా చాలా మంది ఇళ్ళ మేము చూసినాం, ఎక్కడ కూడా రెస్పాండ్ కాడు, ఎక్కడ కూడా మాట్లాడు. చిన్నోడికి సమస్య వచ్చిందంటే ఆల్రెడీ వ్యక్తులు మన భూపతి సార్, జీవన్ రెడ్డి సార్. అదేవిధంగా మన బాజిరెడ్డి గోవర్ధన్ ఈ రోజు ఎంపీ ఎలక్షన్లో ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాడు. మనందరికీ తెలుసు, రూరల్ ఉన్నటువంటి జిల్లాలో గంగపుత్రులు అందరికీ ఎక్కడ కూడా ఏ సొసైటీకి కూడా 5-10 లక్షలు ఇచ్చి మీ సంఘ భవనాన్ని నిర్మించుకోండి అని చెప్పి ఎప్పుడన్నా బాజిరెడ్డి గౌడ్ అని చెప్పిండా? మనకు ఇచ్చిండా ప్రొసీడింగ్? ఇచ్చిండు ప్రొసీడింగ్స్. అవి కూడా ప్రొసీడింగ్స్ దొంగ ప్రొసీడింగ్లే. మనకేమో తెలియని మోసం చేసిన నాకు అలవాటు. కనుక ఆ రోజు మన శాసనసభ్యులు భూపతి అన్న కొట్టిన దెబ్బకు ఏ రకంగా అయితే ఆ రోజు అపజయానికి దూరంలో వెళ్ళాడో, అదేవిధంగా ఈరోజు మన భీష్మ పితామహుడు అన్న జీవన్ రెడ్డి అన్న గారు మనం అందరం మద్దతిస్తే పాతాళం దొక్కాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను చెప్తా ఉన్నాను. జిల్లా లోపల ఉన్న గంగపుత్రులందరికీ కూడా మనము చాలా మోసపోయాం, చాలా మోసపోయాం టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అంతా ఇంత కాదు, ఎంత సమస్యల్ని సృష్టించినా మేము భయపడలేము. స్థానిక సంఘాల లోపల కూడా మన గంగపుత్ర లోపల ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కూడా ఆ రోజు వాళ్లకు తలకి మన కులం కూడా ఖరాబ్ చేసిన రోజులు ఉన్నాయి. ఆ రోజు ఒక నలుగురం మేము రోడ్డు మీదకి వస్తే మమ్మల్ని అరెస్ట్ చేయించాడు బాధ్యత గోవర్ధన్. స్థానిక సంఘాలలో వచ్చి కూడా మమ్మల్ని రోడ్డు రోజులు ఉన్నాయి. అలాంటిది మనం అందరం కూడా తెలుసుకున్నాం కనుక ఈ రోజు సమయం అనేది ఆసన్నమైంది. మీరందరూ కూడా మాకు సహకరిస్తే అన్న భూపతిరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు తోని ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగించే బాధ్యత మేము తీసుకొని ప్రతి ఒక్కరి గంగపుత్రుల క్షేమానికి మేము తోడ్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇంకోటి ఏంటంటే మనం అందరం కూడా గంగపుత్రులు అంటే ఆత్మాభిమానం ఉన్న వ్యక్తులు సార్. మా వాళ్ళు ఒక కమిట్మెంట్ ఉన్నారంటే దాన్నే ఫాలో అవుతారు. కనుక అమాయకులు సార్, మేము ఏదున్నా కానీ మేము ఒకటే విన్నవిస్తున్నాం సార్. చాలా కష్టాలు ఎదుర్కొన్నాం, అన్ని కూడా ఎదుర్కొన్నాం. మేము మా గంగపుత్రుల తరపు నుంచి వచ్చినాడు మా సమస్యల్ని సాల్వ్ చేస్తారు. మా అందరికీ తోడ్పాటుగా, మా అందరికీ ఒక పెద్దన్నగా ఉండాలని చెప్పి మేము కోరుతూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జీవన్ రెడ్డి నాయకత్వం, జీవన్ రెడ్డి నాయకత్వం, జీవన్ రెడ్డి నాయకత్వం.
ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీనివాస్ గారు, అదేవిధంగా బొరుగం శ్రీనివాస్ గారు సెక్రటరీ గారు, భాస్కర్ గారు, శ్రీనివాస్ గారు, దాస్ గారు, మరి మన బాక్సి రమేష్ గారు, బాలయ్య గారు, స్వామి నారాయణ స్వామి గారు, సుజిత్ గారు, ఈ విధంగా అందరికీ వేదిక మీద పెద్దలందరికీ, మరి నాతో పాటు వచ్చినటువంటి శేఖర్ గౌడ్ గారికి, సాయిరెడ్డి గారికి, అదేవిధంగా నరేష్ గారికి, మరి శ్రీనివాస్ గౌడ్, పోషెట్టి అందరూ కూడా పేరు పేరున మరి వివిధ మండలాల నుండి వచ్చినటువంటి గంగపుత్ర సోదరులకు, అక్కలకు, అమ్మలకు కూడా నమస్కారాలు. మొన్న కాంగ్రెస్ పార్టీ గంగపుత్ర సంఘం యొక్క పార్టీ జిల్లా అధ్యక్షుడిగా తమ్ముడు శ్రీనివాస్ గారిని సెలెక్ట్ చేసిన తర్వాత మరి అన్నాడు, మన కాన్ఫరెన్స్లో అందరూ కూడా ఒకసారి మీటింగ్ పెడతాం సార్, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, మరి అందరూ కూడా మేము కలిసి యునానిమస్గా మరి పెద్దలు జీవన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్కు సపోర్ట్ చేస్తూ మేమందరం ఒక తీర్మానం చేస్తాం అని చెప్పడం జరిగింది. ఆ సందర్భ దాంట్లో భాగంగానే ఈరోజు మన మీటింగ్. సరే, మీకు సమస్యలు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోలేదు. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీ అభివృద్ధికి, మీ సంఘాల అభివృద్ధి కానీ, మీ వృత్తికి అభివృద్ధి కానీ కట్టుబడి ఉంది. అందుకే మొన్న మరి గంగపుత్ర సంఘం యొక్క కార్పొరేషన్ కూడా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ఆ కార్పొరేషన్ ద్వారా గవర్నమెంట్ డైరెక్ట్ ఆ గంగపుత్ర సంఘానికి ఫండ్ అది ఎంతైనా కావచ్చు, 500 కోట్లు కావచ్చు, ఇంకెంతైనా కావచ్చు, దానికి ఫండ్ పెట్టి మరి అవసరం ఉంటే మీరే ఈ చేప పిల్లలు సీడ్ పెంచుకునే విధంగా, ఇంతకుముందు బయట థర్డ్ పార్టీ దగ్గర కొంటున్నాం సొసైటీలకు ఇవ్వకుండా. సో మీకు మీరే డైరెక్ట్ చేప పిల్లలు పెంచుకొని మీరే చెరువులో వేసుకుని చేపలు పట్టుకునే విధానాన్ని తీసుకురావడానికి ఆ కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. మళ్ళీ మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా దాని ద్వారా లోన్స్ తీసుకొని మరి ఈ మార్కెటింగ్ కానీ, మరి ఇక ఈ ఏమంటారంటే వృత్తిపరంగా మనం మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ మనకు ఉపయోగపడుతుంది. సో అట్లా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు కావాల్సిన నెట్ కానీ, ఇంకా ఏదైనా కానీ మీ వృత్తికి సంబంధించిన కానీ, లేకుంటే దానికి సంబంధించి ఫిష్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, సీడే కాకుండా మరి ఫిష్ సీడ్ కూడా అన్నీ కూడా ఈ కార్పొరేషన్ ద్వారా చేసుకోవచ్చు. అంటే అన్నీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి దాని ద్వారా మొత్తం ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ను గంగపుత్ర సోదరులందరూ కూడా ఆర్థికంగా లబ్ధి చేకూరేటట్టు, వాళ్ళు ఆర్థికంగా బాగుపడేటట్టు చేయాలనేదే ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. ఇవాళ ఇంకా మనం ఇంకా బీసీ జనగణన కూడా అంటా ఉన్నాం. ఎగ్జాక్ట్లీ మరి గంగపుత్రులు తమ్ముడు మొత్తం మన నిజామాబాద్ జిల్లాలోనే 1,60,000 ఉన్నాయంటున్నారు. మరి పార్లమెంట్లో అయితే నాకు తెలిసి 2.5 లక్షలు ఉంటాయి. అంటే ఇక మీ జనగణన జరగాలి. ఇంకా ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళు ఎంతమంది చదువుకున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి, ఎంతమందికి ఇల్లు ఉన్నాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగుపడతాయి, వాళ్ళ వృత్తిపరంగా మనం ఏం చేయాలా, ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా బీసీల యొక్క కులగణన చేసి దాని ప్రకారం దామాషా ప్రకారం వాళ్ళ వృత్తిలో ఉన్న సంఖ్యను బట్టి మరి ప్రభుత్వంలో కానీ ప్రైవేట్లో కానీ మరి అన్ని కూడా వాళ్ళ భాగస్వామ్యం ఇవ్వాలన్నది. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ కూడా వాళ్ళ దామాషా ప్రకారం ఇవ్వాలి. అవసరం ఉంటే ఇవాళ 50% ఏదైతే కటాఫ్ ఉందో 50% కటాఫ్ ఉంది కదా, అంటే రిజర్వేషన్ మొత్తం కలిసి 50%కి పెంచకూడదని ఒక సుప్రీంకోర్టు రూల్ ఉంది, ఒక చట్టం ఏం లేదు. దాన్ని అడ్డం పెట్టుకొని ఇలా రాజకీయ పార్టీలు అన్నీ కూడా బీజేపీ కానీ ఇంకా వేరే ఈ టీఆర్ఎస్ కానీ ఇక్కడ ఏం చేసినాయంటే పెంచట్లే రిజర్వేషన్. ఇవాళ దాన్ని ఎత్తివేసి అవసరం ఉంటే దామాషా ప్రకారం రిజర్వేషన్ ఇచ్చేందుకు పార్లమెంట్లో మనం బిల్లు తేవాలన్నదే రాహుల్ గాంధీ యొక్క ఉద్దేశం. దాంతో మీకు కులాల సంఖ్యను బట్టి మీకు రిజర్వేషన్ కూడా ఈజీగా ఎక్కువ అవుతారు అనుకోండి, 70% కూడా కావచ్చు, 55% బీసీ సోదరులు ఉన్నారు. సరే, ఇప్పుడు ఇవాళ మీరు ఒక గ్రూప్ ఏ గ్రూప్ ఉందా? ఏ గ్రూప్, అదే ఏ గ్రూప్లో రిజర్వేషన్ పెరగచ్చు జనగణన వేసిన తర్వాత. సో దాన్ని బట్టి మీకు ఫండ్స్ కూడా పెరుగుతాయి, దాని ద్వారా ఇంకా రకరకాల ఉపయోగం ఉంటాయి. అది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంటంటే అందరినీ పేదవారిని అట్టడుగున్న వారిని ఏదో రకంగా వాళ్ళను పైకి తీసుకురావాలి, వాళ్ళ జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలన్నది. ఇప్పుడు పెద్దవాళ్ళ దగ్గర ట్యాక్స్ వేసి పేదవాళ్ళకు పంచాలి ప్రభుత్వం. దానికి మోడీ అంటున్నాడు మీ బంగారం గుంజుకుంటాడు, మీ ఆస్తులు గుంజుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఎవరు ఆస్తులు గుంజుకుంటే, కాకపోతే పేదలకు భూములు వంచిన మాట వాస్తవమే, పేదలకు ఇల్లు వంచిన మాట వాస్తవమే, మరి పేదలను ఆదుకున్న మాట, రిజర్వేషన్ ఇచ్చిన మాట వాస్తవమే. కానీ ఇవాళ మోడీ గారు ఏం చేస్తా ఉన్నారు? పేదలకు ట్యాక్స్ వేస్తున్నాడు పాల మీద, ఇవాళ ఇన్సూరెన్స్ మీద కూడా ట్యాక్స్ వేస్తున్నాడు, లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది చూడు, దాని మీద కూడా జిఎస్టీ, పిల్లలు పాలు తాగే దాని మీద కూడా జిఎస్టీ, బిస్కెట్ల మీద జిఎస్టీ, రకరకాల అందరి దగ్గర పెట్రోల్ మీద జిఎస్టీ వేసి ఎవరు పెడుతున్నారంటే అదాని అంబానీలకు దోసిపెడుతున్నారు. ఇవాళ దేశంలో 16 లక్షల కోట్ల ఎన్పిఏ అంటే నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్స్ కింద బ్యాంక్ దగ్గర లోన్ తీసుకుని బ్యాంకులను ముంచి కట్టలేని పరిస్థితుల్లో ఐపీ పెట్టేసి ఇక్కడ ఆస్తులన్నీ కూడా మరి ఇచ్చేసేసి అక్కడ పోయి పరదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ అది గుజరాత్ చెందిన బడా వ్యాపారులే. వాళ్ళని మోడీ గారు కాపాడుతున్నారు. మరి ఆ రోజు చెప్పిన నల్లధనం తెస్తాం, మనిషికి అకౌంట్లో 15 లక్షల కోట్లు వేస్తాం, 15 లక్షలు వేస్తామన్నారు. ఇవాళ నల్లధనం అట్టనే ఉంది. మరి ఇంకా ఇక్కడ బెంగళూరు నుంచి పారిపోయిన వాళ్ళను కొమ్ము కాసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ జాతీయ సంపద అంతా కూడా అమ్ముకుంటున్నారు, రైల్వేస్ అమ్ముకుంటున్నారు, ఎయిర్పోర్ట్లు అమ్ముకుంటున్నారు, షిప్ యార్డులు అమ్ముకుంటున్నారు, బిహెచ్ఎల్ అమ్ముకుంటున్నారు. ఇట్లా దేశ సంపద అంతా కొల్లగొట్టుకుని పోయి మరి గుజరాత్లో అదాని అంబానీకు సపోర్ట్ చేస్తా ఉన్నారు మోడీ గారు. కాంగ్రెస్ ఆలోచన పెద్దవాళ్ళ దగ్గర ట్యాక్స్ వసూలు చేసి పేదవాళ్ళకి ఇవ్వాలన్నది. బీజేపీ ఆలోచన పేదవాళ్ళ దగ్గర ట్యాక్స్ వసూలు చేసి పెద్దలకు ఇవ్వాలన్నది. మరి మీరు ఆలోచించాలి ఇవాళ. అందుకే ఇవాళ మన కాన్ఫరెన్స్ లో కూడా ఈ డిచ్పల్లిలో మన ఫిష్ మార్కెట్ లో ఒక ల్యాండ్ అలాట్ చేసాం. ఆడ 50 లక్షలు ఇంతకుముందు మన ఫిష్ మార్కెట్ లో బిల్డింగ్ కొరకు శాంక్షన్ అయితే అది సరిపోదని చెప్పి మనం కోటి రూపాయలకు ప్రపోజల్ పెట్టాం. తప్పకుండా కోటి రూపాయలు పెట్టి మీకు ఇక్కడ మన డిచ్పల్లిలో ఫిష్ మార్కెట్ యార్డ్ కూడా మీకు ఖచ్చితంగా మేము కట్టిస్తాం. కాబట్టి ఈ విధంగా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, పేదల పక్షాన ఎవరు ఉన్నారు? ఇక్కడ అక్కడలో అందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేస్తాము, చేసినాం. మీకు అందరూ కూడా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ చేసినాం. ఇవాళ వీళ్ళకి ఆడవాళ్ళ సిలిండర్ ఫ్రీ ఇస్తా ఉన్నాం. తెల్లారి మహిళా సంఘాలకు 10 లక్షల రుణాలు వడ్డీ లేకుండా ఇస్తాం. దాంట్లో 5 లక్షల ఇన్సూరెన్స్ పెట్టినాం. ఇంకోటి మీ దగ్గర కూడా ఇప్పుడు మీ సంఘాలకు అందరూ కూడా మీరు ఎవరైనా సంఘ సభ్యులు కాకుంటే సంఘ సభ్యులు కంటే తప్పకుండా మీ సంఘాలకు కూడా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తాం. అదే మీరు ఎవరైనా ఇప్పుడు మన పాపం మా దగ్గర మా పాలదా విలేజ్ దగ్గర మత్స్యకారులు ఇక్కడ వాళ్ళు చెక్ డ్యాంలో పోయి ఏమైందో వాళ్ళ చెప్పుకుందో ఏమైందో కానీ మరి అక్కడ మరణం సంభవించింది. ఆయన పాపం మెంబర్గా లేడు, మెంబర్ లేకుంటే కష్టమవుతుంది ఇన్సూరెన్స్ ఇప్పించడం కూడా. కాబట్టి దయచేసి మీరు కూడా మనందరూ కూడా మెంబర్షిప్ చేయండి సొసైటీలలో, వాళ్ళందరూ కూడా కంబైన్డ్ ఇన్సూరెన్స్ వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఎందుకంటే ఒక మనిషి ప్రాణం అంటే కుటుంబం రోడ్డు మీద పడుతుంది కాబట్టి వాళ్ళకి రక్షణ అవసరం ఉంటుంది. మరి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఇలా మనకు ఎన్నికలు సోమవారం నాడే పెద్దలు జీవన్ రెడ్డి గారు మరి చాలా పెద్ద పార్లమెంట్ కాబట్టి ఇంకా ఆయన జగిత్యాల పోయిండు, వస్తానన్నాడు కానీ రాలేకపోయిండు, లేట్ అవుతుందని చెప్పి నేను కూడా ఇంకా యానంపల్లి వెళ్ళాలి, ఇంకా రామోడి వెళ్ళాలి, మన 10 గంటల లోపల ప్రచారం అయిపోదు కాబట్టి ఇంకా 3-4 గ్రామాలు వెళ్ళాలి, కార్నర్ మీటింగ్ ఉన్నాయి కాబట్టి మరి నేను కూడా వెళ్ళాల్సింది. కాబట్టి మీకు అందరూ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం, మీకు మేము మన నియోజకవర్గంలో మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మన పార్టీ కూడా అధికారంలోకి వస్తుంది. పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. 5 ఏళ్ళు మనమే ఉంటాం, ప్రభుత్వం అయితే 5 ఏళ్ళు ఉంటుంది కదా. ఇవాళ ఏం చేసినా మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు ఏదైనా శుభం జరిగినా ఇంకేదైనా జరిగినా కానీ మేమే మీకు అండగా ఉంటాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ఈ గంగపుత్ర సభ్యులందరినీ కూడా కాపాడడానికి గంగపుత్ర సభ్యులకు అందరూ కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీరు సంపూర్ణ మద్దతు ఎన్ని ఉన్నా కానీ మరి సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చి మరి దగ్గర దగ్గర 2.5 లక్షల మంది గంగపుత్రులు ఉన్నారు. వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేసి మరి జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తే తప్పకుండా మీరు ఇప్పుడు ఎట్లున్నదంటే ఇప్పుడు మనము ఓటు వేరే వేసి పని కాంగ్రెస్ వాళ్ళు చేయకుండా ఇబ్బంది అవుతుంది, మీకు కూడా ఇబ్బంది అడగడానికి కూడా. సార్ ఇట్లా మేము ఇలాంటి మెజార్టీ ఇచ్చిననుకో శ్రీనివాస్ అడుగుతారు, సార్ మేము ఓట్లు వేసాం, మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం, మాకు తప్పకుండా పనిచేయాలని బల్ల గుద్ది అడిగేంత ధైర్యం ఆయనకు వస్తుంది, మీకు కూడా నైతికంగా ఉంటుంది, మీకు కూడా ఖచ్చితంగా పాపం వాళ్ళు మనకు ఓట్లు వేసాం కదా, వాళ్ళు తప్పకుండా కూడా ఆదుకోవాలనే ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని హోల్సేల్ మార్కెట్ ఒక 2 crores sanction అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అవన్నీ పనులు జరుగుతలేవు. సో ఏది ఏమైనా ఇక్కడ కాకుండా ఇంకా మనం ధర్పల్లి కూడా అవసరం ఇప్పుడు మన ఫిషర్స్ భవన్ కట్టుకున్నాం, ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ మన తెలంగాణ రిచ్ స్టేటే, ధనిక రాష్ట్రమే. కానీ ఈ దరిద్రుడు కేసీఆర్ పరిపాలన మొత్తం తెలంగాణ అప్పులపాలు చేసిండు. కానీ ఇవన్నీ ఒక 1 ఇయర్లో అన్ని కూడా మన మళ్ళా పూర్తి పూర్వ వైభవానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదున్నా కానీ నేను ఒకటే ఫైనల్ ఏంటంటే మీరందరికీ మేము కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మీరు కాంగ్రెస్ వైపు ఉండండి, చేతి గుర్తు కొట్టేసి మరి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you, ధన్యవాదాలు.